వీక్షకులకు చిన్న విన్నపం, చాలామంది మా వీడియోలను సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో లైక్ చేయవలసినదిగా మనవి. దానివలన మా ఛానల్కు మరింత ప్రోత్సాహం లభిస్తుంది. ధన్యవాదాలు. అత్యంత తక్కువ ధరలకు నిత్యావసరాలు మరియు ఇతర వస్తువులను విక్రయించే సంస్థల్లో డీమార్ట్ సంస్థ ముందు వరుసలో ఉంటుంది. భారీ డిస్కౌంట్లకు పేరుగాంచిన ఈ సంస్థకు దేశవ్యాప్తంగా దాదాపు నాలుగు వందలకు పైగా స్టోర్లు ఉన్నాయి. మిగతా రిటైల్ సంస్థల కంటే డీమార్ట్ తక్కువ ధరలకు వస్తువులు అందించడం ద్వారా వినియోగదారులను విశేషంగా ఆకర్షిస్తోంది. అయితే డీమార్ట్ సంస్థ ఈ స్థాయిలో డిస్కౌంట్లు ఇవ్వడానికి వెనుక ఉన్న అసలు సీక్రెట్ ఏమిటో మీకు తెలుసా? స్టాక్ మార్కెట్లో విజయవంతమైన పెట్టుబడిదారుడిగా రాధాకిషన్ ధమాని అందరికీ తెలిసిన వ్యక్తి. ఆయన స్థాపించిన డీమార్ట్ కూడా అదే స్థాయిలో విజయవంతంగా కొనసాగుతోంది. చిన్న పిల్లల నుంచి వృద్ధుల వరకు అందరికీ సుపరిచితమైన పేరు డీమార్ట్. ప్రతిరోజు కూడా డీమార్ట్ స్టోర్లు జనంతో కిక్కిరిసిపోతుంటాయి. సెలవు రోజులలో అయితే మరింత రద్దీగా ఉంటాయి. ఆసక్తికరమైన విషయం ఏమిటంటే డీమార్ట్ సంస్థ సాధారణంగా జనసాంద్రత తక్కువగా ఉండే ప్రాంతాల్లో తమ స్టోర్లను ఏర్పాటు చేస్తుంది. వారు ఏర్పాటు చేసే డీమార్ట్ స్టోర్లకు కూడా తక్కువ ఖర్చు అవుతుంది. ఆ తర్వాతి కాలంలో ఆ ప్రాంతాల్లో భూముల ధరలు మరియు అద్దెలు సహజంగానే పెరుగుతాయి. ఒకప్పుడు మెట్రో నగరాలకే పరిమితమైన డీమార్ట్ ఇప్పుడు ద్వితీయ శ్రేణి నగరాలకు మరియు పట్టణాలకు కూడా విస్తరించింది. ప్రస్తుతం దేశవ్యాప్తంగా డీమార్ట్ సంస్థకు దాదాపు నాలుగు వందలకు పైగా స్టోర్లు ఉన్నాయి. డీమార్ట్ తక్కువ ధరలకు వస్తువులు విక్రయించడానికి ప్రత్యేక పేరు మరియు గుర్తింపు పొందింది. అయితే ఇంత భారీ స్థాయిలో డిస్కౌంట్లు ఇవ్వడం వెనుక ఆ సంస్థ అధినేత రాధాకిషన్ ధమాని ప్రత్యేకమైన వ్యాపార వ్యూహం ఉంది. డీమార్ట్ ఎక్కడా కూడా అద్దె స్థలంలో స్టోర్లను తెరవకపోవడమే దీనికి ప్రధాన కారణం. స్వంతంగా స్థలాలు కొనుగోలు చేసి వాటిలో స్టోర్లు ఏర్పాటు చేయడం వలన నిర్వహణ ఖర్చులు గణనీయంగా తగ్గుతాయి. అద్దె చెల్లించాల్సిన అవసరం లేకపోవడంతో డీమార్ట్ తమ ఖర్చులలో చాలా వరకు ఆదా చేస్తుంది. ఇలా ఆదా చేసిన మొత్తాన్ని డిస్కౌంట్ల రూపంలో వినియోగదారులకు అందిస్తుంది. అంతేకాకుండా డీమార్ట్ ఎల్లప్పుడూ కొత్త స్టాక్ను అందుబాటులో ఉంచడానికి ప్రాధాన్యత ఇస్తుంది. ముప్పై రోజుల్లో సరుకులను విక్రయించి మరలా కొత్త వస్తువులను ఆర్డర్ చేయాలనే లక్ష్యంతో పనిచేస్తుంది. నిర్వహణ వ్యయాలను తగ్గించుకోవడం ద్వారా అయిన ఆదా మొత్తాన్ని వినియోగదారులకు అందించాలనే ఉద్దేశ్యంతోనే డీమార్ట్ భారీ డిస్కౌంట్లు ప్రకటిస్తుంది. తక్కువ ధరల కారణంగా వినియోగదారులు డీమార్ట్ స్టోర్లకు తరలిపోతున్నారు. డిమాండ్ ఎక్కువగా ఉండటంతో స్టాక్ కూడా త్వరగా అయిపోతుంది. దీనివల్ల డీమార్ట్ తయారీ సంస్థలకు పెద్ద మొత్తంలో ఆర్డర్లు ఇస్తుంది.
దీంతో ఆయా సంస్థలు కూడా డీమార్ట్ సంస్థకు తక్కువ ధరకు వస్తువులను సరఫరా చేస్తాయి. ఈ తగ్గింపును కూడా డీమార్ట్ ప్రజలకు డిస్కౌంట్ల రూపంలో అందిస్తుంది. ఈ విధంగా డీమార్ట్ సంస్థ ప్రజలకు డిస్కౌంట్ మరియు ఇతరత్రా ఆఫర్స్ చెందజేస్తుంది.